Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రేష్మ చెప్పిన మాటలకి రుద్ర కూడా చిన్నగా నవ్వుతూ, సరే ఏంటి మీరిద్దరూ ఇలా వచ్చిన విషయం అని తన చేతి నుండి రేష్మ చేతిని సున్నితంగా విడిపించుకుని సోఫాలో కూర్చుంటూ అడిగాడు. దాక్షాయిని రుద్రకి కాఫీ తీసుకుని వచ్చి ఇచ్చింది. రుద్ర కాఫీ తాగుతూ రాజారావుని కూర్చోమన్నట్లుగా ఎదురుగా ఉన్న సోఫాని చూపిస్తే అప్పుడు అతను కూర్చున్నాడు. రేష్మకి తన చేతిని రుద్ర విడిపించుకోవటంతోనే ఇంతకు ముందు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య కుదరదు అని ఇండైరెక్ట్గానే రుద్ర తనకు చెప్పినట్లుగానే అనిపించింది. తన చేతిని అతడి చేతి నుంచి దూరం జరపటంతోనే. అది కూడా తన మనసుకు బాధగా ఏమీ తీసుకోకుండా నవ్వుతూ రాజారావు పక్కన కూర్చొని, రుద్ర మా ఇద్దరికీ పెళ్లి కుదిరింది, ఆ విషయం నీకు తెలుసు కదా, అంటే నువ్వే కదా మాకు ఈ విషయం చెప్పింది, అలానే మా ఇద్దరి ఇళ్ళల్లో కూడా అందరూ మా పెళ్ళికి ఒప్పుకున్నారు, నువ్వు చెప్పిన వెంటనే పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాం, కానీ ఒకరి గురించి ఒకరం తెలుసుకొని కాస్త టైం తీసుకొని పెళ్లి చేసుకుంటే బెస్ట్ అని ఇన్ని రోజులు కూడా ఆగాం. ఇద్దరి అభిప్రాయాలు కూడా దాదాపు కలిశాయి. అలానే ఒకరి గురించి ఒకరం అర్థం చేసుకుంటున్నాం, ఒకరి మీద ఒకరికి నమ్మకం కుదిరింది. అంతేకాకుండా మరో రెండు నెలల్లో మా ఇద్దరికి పెళ్ళి పెళ్లి చేయటానికి పెద్దవాళ్ళు ఫిక్స్ అయ్యారు. ముహూర్తం కూడా అప్పుడే కుదిరింది. ఫస్ట్ శుభలేఖ నీకే ఇవ్వాలి అని వచ్చాను అంటూ రాజారావు చేతిలో ఉన్న పెళ్లి కార్డు ఒకటి తీసుకొని వచ్చి రుద్ర చేతికి ఇచ్చింది రేష్మ. రేష్మ చెప్పేది సైలెంట్గా వింటున్న రుద్ర ఆమె ఇచ్చిన పెళ్లి కార్డు తీసుకొని చూసి నవ్వుతూ, కంగ్రాచులేషన్స్, ఇప్పటికైనా మీరిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు అని అన్నాడు. Thanks రుద్ర గారు, నేను చూసిన అమ్మాయి బాగుంది, నా భార్య అయితే బాగుండు అని మనసులోనే అనుకుని ఫీల్ అవుతున్న టైంలో నా గురించి తనకు చెప్పి తనకి నాతో పెళ్లి జరిగితే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని నా మీద తనకి ఒక భరోసాని, నమ్మకాన్ని ఇచ్చారు. అందుకు మీకు మనస్ఫూర్తిగా thank you చెప్పటం తప్ప నేనేమీ చెయ్యలేను. నిజంగా thank you so much అని అన్నాడు రాజారావు. రుద్ర ఏమీ మాట్లాడకుండా పెళ్లి కార్డు వైపే చూస్తూ ఉన్నాడు అంతే. రుద్ర అలా మాట్లాడకుండా ఉండటం గమనించిన రేష్మ బాధగా, రుద్ర ఇప్పటికి కూడా నువ్వు నన్ను నమ్మటం లేదా? నేను నిజంగానే మారిపోయానురా. నా గురించి పూర్తిగా ఆయనకు తెలుసు. ఇంతకు ముందు నేను చేసినవి అన్నీ కూడా చెప్పేశాను. ఒకవేళ పెళ్లి తర్వాత మరలా ఆ విషయాల గురించి మా ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు రాకూడదు కదా.
నేను కూడా తన ఫ్యామిలీలో ఒక మెంబర్లా కలిసిపోవాలి అనుకున్నాను. అందుకే నా గురించి అతనికి పూర్తిగా చెప్పి తన గురించి నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఇక నేను నా పుట్టింటికి వచ్చినప్పుడు మాత్రమే నిన్ను యష్మిని కలుస్తాను అని అంటూ, అడగటం మర్చిపోయాను, యష్మి పుట్టింటికి వెళ్ళిందంట కదా, తన దగ్గర కూడా వెళ్ళి పెళ్లి కార్డు ఇచ్చి రావాలి అని రుద్ర తనతో మాట్లాడతాడో లేదో అని తను చెప్పాలి అనుకున్నది మాత్రం చెప్పేస్తూ ఉన్నది యష్ రేష్మ. యష్మికి మాత్రమే కాదు, నేత్రకి సంధ్య కూడా వెళ్ళి పెళ్లి కార్డు ఇవ్వు, మేమందరం కలిసే నీ పెళ్లికి వస్తాం అని అన్నాడు రుద్ర. రుద్ర ఆ మాట అనటంతోనే చాలా హ్యాపీగా ఫీల్ అయిన Reshma, thank you Rudra, thank you so much. నువ్వు నాతో ఏమీ మాట్లాడకుండా ఇలా సైలెంట్గా కూర్చొని ఉంటే ఇక నాతో మాట్లాడవేమో, ఇప్పటికి కూడా నా మీద నీకు అంతే కోపం ఉందేమో అని అనుకున్నాను అని ఒక రకమైన బాధతో అన్నది. రుద్ర చిన్న నవ్వు నవ్వి రాజారావుని పక్కకు రమ్మని కనుసైగ చేశాడు. అది అర్థం చేసుకున్న రాజారావు ఓకే అన్నట్లుగా రుద్ర బయటకు వెళ్తే ఆ వెనకే వెళ్ళాడు. వాళ్ళిద్దరూ ఎందుకు బయటకు వెళ్ళారో తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ రేష్మాకి లేదు. వాళ్ళిద్దరి గురించి ఆల్రెడీ తెలుసుకున్న దాక్షాయిని పట్టించుకోలేదు. ఆంటీ, మీరు కూడా మా పెళ్ళికి ఖచ్చితంగా రావాలి, పెళ్ళి కూడా ఇక్కడ హైదరాబాద్లోనే జరుగుతుంది అని రేష్మ చెప్పటంతో తప్పకుండా వస్తాన్రా, నీ పెళ్ళికి రాకుండా ఎలా ఉంటాను అని నవ్వుతూ అన్నది దాక్షాయిని. ఇంతకీ నువ్వు ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నావు అని డైరెక్ట్గా పాయింట్లోనికి వచ్చేస్తూ రాజారావుని అడిగేశాడు రుద్ర. ఖచ్చితంగా ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పలేం సార్, అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ సార్. ఖచ్చితంగా మన పార్టీ గెలుస్తుంది అని నమ్మకాన్ని మాత్రం నేను ఇవ్వలేకపోతున్నాను అని అన్నాడు రాజారావు. సరే, కానీ మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. ఈసారి పార్టీలో ఎటువంటి అవినీతి పరులు ఉండటానికి వీల్లేదు. పార్టీ టికెట్ కూడా మరో నెల రోజుల్లో కన్ఫర్మ్ అయిపోతాయి కదా. ఇప్పటి వరకు నోటి మాటతోనే అనుకున్నది కాస్త ఇక క్యాండిడేట్ ఎవరు అనేది కూడా ఫైనలైజ్ అయిపోతుంది. అప్పటి వరకు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అప్పుడు దాదాపు నేను చెప్పిన క్యాండిడేట్స్ మాత్రమే పార్టీలో ఉండాలి. ఉండే విధంగా నేనే చేస్తాను. అలానే నెక్స్ట్ సీఎం కూడా నువ్వే, దానికి కూడా బాగా ప్రిపేర్ అయ్యి తర్వాత తీసుకోవాల్సిన డిసిషన్స్ గురించి కూడా ఆలోచించుకో. అలానే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ని గురించి కూడా కొంచెం ఎనలైజ్ చేసి ఉండు. ప్రతి దానికి నీకు పక్కన ఉండి ఎవరూ కూడా సలహాలు ఇవ్వరు కదా, నీ నిర్ణయాలు నువ్వే తీసుకోవాలి అని చెప్పాడు రుద్ర.
ఇంత చెప్తున్నారు బాగానే ఉంది, కానీ మీ నాన్నగారు ఉండగా నేను సీఎం అవటమేంటి? ఆయన అంత మంచివారు, ఆయనను కాదు అని నేను సీఎంగా ఉండటం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు, నమ్మబుద్ధి కావటం లేదు. ఆ పొజిషన్ తీసుకోవటానికి నా మనసు కూడా పూర్తిగా అంగీకరించటం లేదు అని కష్టంగా అన్నాడు రాజారావు. దానికి రుద్ర గట్టిగా నవ్వుతూ, ఇప్పుడు ఉంటాడు కానీ ఆ రోజుకి ఉంటాడు అన్న గ్యారంటీ అయితే లేదులే అని డైరెక్ట్గానే చెప్పేశాడు. అప్పటికి రాజేంద్ర పరిస్థితి ఏంటో ఊహించుకో అన్నట్లుగా. రుద్ర మాటలు అర్థం కాక అయోమయంగా అనిపించి, ఏం మాట్లాడుతున్నారు సార్? రాజేంద్ర సార్ అప్పుడుకి లేకపోవటం ఏంటి అని అనుమానంగా అడిగాడు రాజారావు. ఇప్పుడు నీకేం తెలియదు, తర్వాత తర్వాత నీకే తెలుస్తుంది రిజల్ట్స్ వచ్చిన తర్వాత. అప్పటి వరకు నీ పనిలో నువ్వుండు, పెళ్లి చేసుకుంటున్నావు కదా, హ్యాపీగా ఈ లైఫ్ని ఎంజాయ్ చేయి, మరలా ఈ టైం నువ్వు రమ్మన్నా రాదు అని రాజారావు భుజం మీద చేతితో తట్టి బీ కేర్ఫుల్ అని చెప్పి ఇంటిలోనికి వచ్చి రేష్మా వైపు చూసి చూడనట్లుగా అలా ఒక్క చూపు చూసి తన రూంలోనికి వెళ్ళిపోయాడు. సరే అండి, ఇక నేను వెళ్ళొస్తాను, ఫ్రెండ్స్ అందరినీ కూడా పెళ్ళికి ఇన్వైట్ చెయ్యాలి అని దాక్షాయినికి చెప్పి రేష్మను బయటకు తీసుకొని వెళ్ళిపోయాడు రాజారావు. రాజేంద్ర గారి మాటలే అప్పుడప్పుడు అర్థం కావు అని అనుకుంటే ఈ రుద్ర గారి మాటలు కూడా అస్సలు అర్థం కావటం లేదే అని ఆలోచిస్తూ ఉన్న రాజారావు రేష్మ కదిలించటంతో తన ఆలోచనలు ఆపేసి రేష్మ వైపు తిరిగి ఇక వెళ్దామా అని అడిగాడు. తర్వాత నేత్ర దగ్గరికైనా వెళ్ళేది అని రేష్మ చెప్పటంతో సరే పద అక్కడికే వెళ్దాం అని నవ్వుతూ అన్నాడు రాజారావు. మహేంద్రతో కలిసి నేత్ర సాత్విక ఇద్దరు ఎప్పటిదో పాత సినిమా వెంకటేష్ది ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మామయ్య, ఈ సినిమా నిజంగా భలే కామెడీగా ఉంటుంది కదా, ఎన్నిసార్లు చూసినా కూడా చూడాలి అనిపిస్తుంది. అందులో ఇద్దరు పిల్లల మధ్య వెంకటేష్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం భలే క్యూట్గా ఉంటాయి అని సాత్విక అంటుంటే, అవునే చాలా బాగుంటుంది అని నేత్ర అన్నాడు మహేంద్ర కంటే కూడా ముందు. ఏంటి బావా చాలా బాగుంటాయి అని అంటున్నా, కొంపదీసి నువ్వు కూడా ఇలాంటి ప్లాన్స్ ఏమి వెయ్యటం లేదు కదా అని చిరుకోపంగా చూస్తూ అడిగింది. ఒసే ఒసే ఏం మాట్లాడుతున్నావే, నేను నీ నేత్రానే, నీ భావని, నన్ను నన్ను నువ్వు ఇటువంటి మాట అడుగుతున్నావా? రాముడే రాముడు ఈ నేత్ర అని నేత్ర అంటున్నప్పుడే కరెక్ట్గా సినిమాలో కూడా సౌందర్య వెంకటేష్ వైపు అనుమానంగా చూస్తుంటే, ఏంటే అలా చూస్తున్నావు, నేను నీ రాముణ్ణి అన్న డైలాగ్ రావటంతో కరెక్ట్గా ఆ డైలాగ్ కూడా సింక్ అవ్వటంతో సాత్విక లేచి నిలబడి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా నేత్ర వైపు చూసింది. అబ్బా ఈ వెంకటేష్ గారు కూడా నన్ను ఇరికించడానికి ఇప్పుడే ఈ డైలాగ్ చెప్పాలా అని అనుకుంటూ, నేను నిజం చెప్తున్నానే, నాకు నువ్వు తప్ప మరో ఆడది తెలియదు అని అంటున్నప్పుడే కరెక్ట్గా రేష్మ ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టి నేత్ర అని పిలుస్తూ లోపలికి వచ్చేసింది. అదిగో అదిగో వినిపిస్తుందా నీకు? ఎవరిదో లేడీ వాయిస్ నేత్ర అని పిలుస్తూ వినిపిస్తుంది. ఎవరు ఎవరు నిన్ను పిలిచేది? ఇంత ధైర్యంగా నిన్ను పిలుస్తూ మన ఇంట్లోనికి వచ్చేది ఎవరు? నీకు పెళ్ళైంది అని తెలిసి కూడా ఇంత ధైర్యంగా ఈ ఇంటికి వచ్చి నీతో మాట్లాడాలి అనుకునే ఆడది ఎవరు అని చేతికి ఉన్న సింగిల్ గాజుల్ని వెనక్కి జరుపుకుంటూ యుద్ధానికి ముందుకు వస్తున్నట్లుగా నేత్ర మీదకు వచ్చింది సాత్విక. వాళ్ళిద్దరూ సరదాగా చేస్తున్నారు అని తెలిసిన మహేంద్ర మాత్రం నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంటిలో సాత్విక నేత్ర చేసే ఆ చిన్ని గొడవ అల్లరే మహేంద్ర గారికి ఎంటర్టైన్మెంట్. ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే, నన్ను ఎవరో పిలవటమేంటి అని వెనక్కి తిరిగిన నేత్రాకి గుమ్మంలో రేష్మ కనిపించటంతో, ఈ రేష్మ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుమానంగా అనుకుంటూనే కళ్ళు చిన్నవి చేసి ఇంటి లోపలికి వస్తున్న రేష్మ వైపు చూశాడు. చూసారా మామయ్య, చూసారా, నేను తప్ప మరో ఆడది లేదు అని అన్నారు. ఇప్పుడు అదిగో తన పాత ఫ్రెండ్ రేష్మ కనిపించేసరికి అలానే తన వైపు కన్ను కూడా ఆర్పకుండా చూస్తున్నాడు. వెనక నేను ఉన్నాను అన్న విషయం కూడా మర్చిపోయాడు అని రాణి ఏడుపుని ఇంకాస్త గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ఏడుస్తున్నట్లుగా యాక్టింగ్ చేస్తూ మహేంద్ర పక్కన కూర్చొని నేత్ర మీద కంప్లైంట్ ఇచ్చింది సాత్విక. ఏహే ఆపు నీ గోల, అసలు అది ఎందుకు వచ్చిందో అర్థం కాక అయోమయంగా నేను చూస్తుంటే మధ్యలో నీ గోలేంటే అని నేత్ర అన్నాడు. చూడండి మామయ్య చూడండి, ఎప్పుడు విసుక్కొని బావ నన్ను ఇప్పుడు విసుక్కుంటున్నాడు అని చిన్నపిల్లలా తన మామయ్యకు మరొకసారి కంప్లైంట్ ఇచ్చింది. మహేంద్ర కూడా సాత్విక వైపు జాలీగా చూస్తూ నేత్ర వైపు ఏంట్రా నా కోడలతో నీ బిహేవియర్ అన్నట్లుగా గుర్రుగా చూశాడు. అమ్మో, వీళ్ళిద్దరూ కలిసి నన్ను ఆడుకోవాలి అని బాగానే ప్లాన్ చేసినట్లుగా ఉన్నారు. ఇప్పుడు నేను ఎన్ని చెప్పినా కూడా నమ్మరు అని అనుకుంటూ ఉన్నప్పుడే రేష్మ పక్కన రాజారావు కూడా వచ్చి నిలబడటంతో అప్పుడు మ్యాటర్ క్లియర్గా అర్థమై, రేష్మ అక్కడే నిలబడ్డావేంటి, రా లోపలికి అని వాళ్ళిద్దరినీ లోపలికి పిలిచాడు. సాత్వికతో రేష్మకి పెద్ద అటాచ్మెంట్ ఏమీ లేకపోవటంతో సాత్విక అలా అల్లరి చేస్తుంది అని తెలియని రేష్మ నిజంగానే తనని అలా అంటుంది ఏమో అని ఇబ్బందిగా లోపలికి వచ్చి, అది సాత్విక, నేను నేత్ర ఇద్దరం ఫ్రెండ్స్ మాత్రమే, అంతకు మించి మా ఇద్దరి మధ్య ఏమీ లేదు అని సాత్విక చేతిని పట్టుకుని చిన్నగా చెప్పింది రేష్మ. ఆ మాటకి సాత్విక మహేంద్ర ఇద్దరు గట్టిగా నవ్వారు. అయ్యో రేష్మ, వాళ్ళిద్దరూ నన్ను ఏడిపిస్తున్నారు, అది తెలియకుండా నువ్వు ఇక్కడ జరిగిందంతా చూసి నిజం అనుకొని ఇలా ఫీల్ అయిపోతున్నావెందుకు? వాళ్ళిద్దరికీ ఇదొక సరదాలే నన్ను ఏడిపించటం, ఇదంతా నాకు కామనే, కానీ వచ్చి కూర్చో అంటూ పక్కన ఉన్న సోఫాలో ఆమెను కూర్చోబెట్టి తను సాత్విక పక్కన కూర్చున్నాడు నేత్ర.
ఏంటి సరదానా, జోక్సా అని అయోమయంగా అనుకుంటూనే రాజారావు పక్కన సోఫాలో కూర్చుంది రేష్మ. హాయ్ రేష్మ, ఇంతకుముందు బావ మనసులో నా మీద ప్రేమ ఉన్నా లేదు అన్నట్లు నన్ను బాగా ఏడిపించేవాడు కదా, అందుకే అప్పటి నుంచి ఉన్న కోపం అంతా ప్రేమ ఇదిగో ఇప్పుడు ఇలా చిన్న చిన్న గొడవలు పడుతూ తీర్చేసుకుంటాను. నేను ఇలా మాట్లాడుతున్నప్పుడు నేత్ర నాకేమీ తెలియదు అని అమాయకంగా ఫేస్ పెడుతుంటే భలే క్యూట్గా మజాగా ఉంటుంది తెలుసా. అప్పుడప్పుడు నువ్వు కూడా అని అంటూ పక్కన ఉన్న రాజారావుని చూసి నీ హస్బెండా అని అడిగింది. ఇంకా కాలేదు, కాబోయే హస్బెండ్ అని సిగ్గుపడుతూ చెప్పింది రేష్మ. ఓ అవునా, కంగ్రాచులేషన్స్. అలా అయితే నీ కాబోయే హస్బెండ్ మీద కూడా ఇదిగో నువ్వు ఇలాంటివే నేను నేత్ర మీద అప్లై చేసినట్లుగా చిన్న చిన్న ట్రిక్స్ అప్లై చేయొచ్చు, నీకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అని నవ్వుతూ అన్నది. ఆ మాటకి రాజారావు ఒక్కసారిగా అదిరిపడ్డాడు. రాజారావు భయాన్ని అర్థం చేసుకున్న నేత్ర, ఏం కాదు బ్రదర్, అంత జస్ట్ చిన్న నాటకం, నీకు కూడా అలవాటైపోతుందిలే, అదొక సరదా ఫన్ అని అనటంతో అప్పుడు రాజారావు చిన్నగా నవ్వాడు. అలా సరదాగా కాసేపు అందరూ మాట్లాడుకున్నారు. రేష్మ తన పెళ్లి కార్డు నేత్ర చేతుల్లో పెడుతూ, మరో రెండు నెలల్లో మా ఇద్దరికీ పెళ్లి, మీరు ముగ్గురు కూడా తప్పకుండా మా పెళ్లికి రావాలి అని పెళ్లి ఎక్కడా ఏంటి అనే డీటెయిల్స్ మొత్తం కూడా వాళ్ళకు చెప్పింది రేష్మ. ఓహో, అయితే రేష్మ త్వరలో పెళ్లి కూతురు కాబోతుందన్న మాట, కంగ్రాచులేషన్స్ బ్రదర్ అని అంటూనే రాజారావు దగ్గరకు వచ్చి, ఈ లేడీస్తో కొంచెం జాగ్రత్త, మనం లైట్ తీసుకున్నాము అంటే నెత్తి మీద కూర్చుంటారు అని అన్నాడు నేత్ర. ఆ మాటకి రాజారావు గట్టిగా నవ్వాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాని సాత్విక రేష్మ ఇద్దరు వాళ్ళిద్దరి వైపు చూస్తుంటే మాకేమీ తెలియదు అమాయకులం అన్నట్లుగా ఎవరి ప్లేస్లో వాళ్ళొచ్చి కూర్చున్నారు. రేష్మ రాజారావు ఇద్దరు బయటకు వస్తున్నప్పుడే ఆ ఇంటి లోపలికి రాహుల్ వస్తూ కనిపించాడు. రేష్మకి రాహుల్ ఎవరు తెలియటంతో, అంకుల్ ఇప్పుడు మీ ఇంటికే వద్దాం అనుకుంటున్నాం, మీరే ఇక్కడికి వచ్చేశారు, రెండు నెలల్లో మా ఇద్దరికీ పెళ్ళి, మీరు తప్పకుండా రావాలి అని రాహుల్ని కూడా తన పెళ్లికి ఇన్వైట్ చేసి వెళ్ళిపోయింది రేష్మ. రాహుల్ ఆ ఇంటిలోనికి రావటం నచ్చని సాత్విక కోపంగా రాహుల్ని చూసి ఆ తర్వాత తన రూంలోనికి వెళ్ళిపోయింది. అక్కడ తన తండ్రి ముందు ఒక్క క్షణం కూడా నిలబడటం ఆమెకు ఇష్టం లేదు. తన కూతురు తనని చూసి ఒక్క క్షణం కూడా ఇంటిలో హాల్లో అందరితో పాటు ఉండకుండా ఫేస్ తిప్పుకొని వెళ్ళిపోవటం రాహుల్కి చాలా బాధగా అనిపించింది.
ఇక అక్కడికి రావటం ఎందుకు అనుకుని వెనక్కి తిరిగి రాహుల్ వెళ్ళిపోతుంటే మహేంద్ర రాహుల్ని లోపలికి పిలవటంతో ఇక తప్పక ఇంటి లోపలికి వచ్చాడు. నేత్ర కూడా చాలా నార్మల్గా రాహుల్తో మాట్లాడుతున్నాడు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదు, రాహుల్ గురించి తనకు ఏమీ తెలియదు అన్నట్లుగానే. రాహుల్కి అక్కడ ఎక్కువసేపు ఉండాలి అనిపించక ఉండలేక రెండు నిమిషాలు మహేంద్రతో నేత్రతో మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రేష్మ కూడా తనకు పెళ్లి అని తన ఫ్రెండ్స్ అందరికీ పెళ్లి కార్డులు ఇస్తూనే సంధ్యకి యష్మి ఇద్దరికీ కూడా పెళ్లి కార్డు ఇచ్చింది. వాళ్ళని కూడా తన పెళ్లికి రమ్మని ఆహ్వానించింది. వాళ్ళు కూడా సరే ఖచ్చితంగా వస్తాం, నీ పెళ్ళికి రాకుండా ఎందుకు ఉంటాం అని చెప్పారు. రుద్ర రెండు రోజులు ఆఫీస్ వర్క్, రాజకీయాలు అంటూ బిజీ బిజీగానే గడిపేశాడు. యష్మి దగ్గరకు వెళ్ళటానికి అతడికి టైమే దొరక్క వెళ్ళనే లేదు. అలా మూడో రోజు సాయంత్రం ఆఫీస్ వర్క్ త్వరగా కంప్లీట్ చేసుకుని యష్మి దగ్గరకు వచ్చాడు. హాల్లో రేవతితో ఆడుకుంటూ ఉన్న యశ్వంత్ తన తండ్రి రావటం చూసి నాన్న అనుకుంటూ పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరకు వెళ్ళాడు. సంధ్యతో ఫోన్ మాట్లాడుతున్న యష్మి రుద్ర వచ్చాడు అని అర్థమై నేను తర్వాత మాట్లాడతాను సంధ్య అని చెప్పి ఫోన్ పెట్టేసి రుద్ర దగ్గరకు వచ్చింది. ఏరా ఈ నాన్నను నువ్వు బాగా మిస్ అయ్యావా అంటూ తన కొడుకుని ఎత్తుకుని పైకి ఎగరేసి పట్టుకుని కొడుకు ఫేస్ అంతా కూడా ముద్దులు పెడుతూ అడిగాడు రుద్ర. అవును అన్నట్లుగా తల నిలువుగా ఊపాడు బాబు. కాఫీ జ్యూస్ ఏమైనా తీసుకుంటారా బాబు అని వినయంగా అడిగింది అల్లుడిని అత్త అయిన రేవతి. కాఫీ అని చెప్పి బాబుని తీసుకుని అప్పటికే తనకు ఎదురు వస్తున్న యష్మిని తీసుకుని రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు రుద్ర. అయ్యగారు చాలా బిజీగా ఉంటున్నట్టున్నారు, రెండు రోజుల తర్వాత గుర్తొచ్చినట్లున్నామే మేము, ఇప్పుడు మాకు తమరి చూసే భాగ్యం దొరికింది అని దిక్కులు చూస్తూ అన్నది యష్మి. యష్మి నడుం మీద గిచ్చేస్తూ ఏంటే దిక్కులు చూస్తూ మాట్లాడుతున్నావు అని ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కుంటూ అన్నాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.